హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు మా అమ్మ చేతి గోంగూర పచ్చడి చూపిస్తానండి. ఇక్కడైతే పచ్చిమిర్చి తీసుకుంది మా అమ్మ, ఒక పది పదిహేను దాకా తీసుకుంది పచ్చిమిర్చి. నీళ్ళలో కడిగి అయితే సర్వలో అయితే వేసుకుంటుందండి. ఇక్కడ వచ్చేసి అయితే మూడు కట్టల గోంగూర అయితే తెంపి పెట్టుకున్నాము. గోంగూరనైతే వాటర్లో వేసి కడుక్కుంటుంది మా అమ్మ. ఇలా నీళ్ళల్లో కిందికి మీదికి అనుకుంటూ కడుక్కోవాలన్నమాట. నాకు ఆకు మీద సన్న ఉష్క ఉన్నా కూడా కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంకో గిన్నెలో వాటర్ తీసుకొని మళ్ళీ కడిగిన ఆకుని ఆ వాటర్లో వేసుకుంటుంది. చాలా బాగుంటుందండి చట్నీ. మా అమ్మ పప్పు గుత్తితోనే మెత్తగా చేస్తుంది. ఈ చట్నీ చేసుకోవాలంటే రోల్ అవసరం లేదు, మనకు మిక్సీ కూడా అవసరం లేదండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా రెండోసారి కూడా మా అమ్మ మంచిగా కిందికి మీదికి అనుకుంటూ ఆకును కడుగుతుందండి. ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిలో పచ్చిమిర్చి మీద కడిగి పెట్టుకున్న గోంగూర అయితే వేసుకుంటుంది. ఇలా కడిగి పెట్టిన గోంగూర అయితే వేసుకుంటుంది. ఇప్పుడు ఇందులో ఏమేస్తామమ్మా?
కొంచెం వాటర్ వస్తుంది, నీళ్ళు వస్తా కొన్ని.
కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటుందంట. ఇప్పుడు కొంచెం అది ఉడకడానికే మనకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసింది. ఇలా సన్నని మంట మీద అయితే పెట్టుకోవాలి. దీని మీద ఒక మూత మూసి మంచిగా ఉడకనివ్వాలన్నమాట. దీన్ని బాగా మగ్గనివ్వాలి. చూసారు కానీ మొత్తం మగ్గిపోయింది. మా అమ్మ అయితే పసుపు వేసిందండి. ఇప్పుడు కలిపి ఒకసారి అయితే చూసుకుందాం. ఉడికిన పచ్చిమిర్చి గోంగూర అయితే ఉడికిందండి. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ ఇంకొంచెం ఉడికే వరకు అయితే ఉంచుకోవాలి. చూసారు అండి, కొన్ని ఎల్లిపాయలు అయితే వేసుకుంది.
మమ్మీ కానకాకి.
ఇంత జీలకర్ర అయితే కొంచెం వేసుకుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటుంది. ఇక్కడైతే రాళ్ళుప్పు వాడుతున్నాం మేము, రుచికి సరిపడంత ఉప్పు. ఇక్కడైతే పప్పు గుత్తితో మా మమ్మీ అయితే మొత్తం మెత్తగా పప్పు గుత్తితో రుబ్బుకుంటుంది.
మమ్మీ
చూసారుగా అండి, ఇలా మెత్తగా అయితే పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. కొంచెం మనకు కచ్చా పచ్చా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా కూడా వద్దు. చాలా బాగుంటుందండి టేస్ట్. అప్పటి కాలంలో లాగా మా మా అమ్మ అయితే గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తుంది.
మమ్మీ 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 తాతి కాకలే, తాతి కాకలే,
పూచ్ క్యా కర్ రహే నాని పూచ్?
నాన్న కాకలే.
గోంగూర పచ్చడి చేస్తున్నాం అమ్మ.
దాది
పచ్చడి.
అన్ని కాకలే, అన్ని కాకలే.
అమ్మ అమ్మ.
చూసారు కదండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా టేస్ట్ ఎలా ఉందో అయితే చూద్దాం.
అన్ని తాళ.
నువ్వు దాలు అంటూనే ఉన్నా.
అని టేస్ట్ देखती देख के बोल, कैसा है कैसा है
చేతికి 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 చేతికి. అమ్మ, అయిపోయిందా? అయిపోయింది.
कैसा है అని सुपर है बोल, ऐसा बोल, सुपर है बोल।
వచ్చే
अनिमा ए हनी अच्छा है अच्छा है।
కారం.
మా హనీ పాపకు కూడా టేస్ట్ నచ్చిందండి. మళ్ళీ మళ్ళీ వేయించుకొని టేస్ట్ చూస్తుంది. బాగుందా అని పెద్ద పాప కూడా టేస్ట్ చేస్తుందండి.
తాటి తాళ.
ఎట్లుంది చిక్కి?
సూపర్.
చూసారు అండి, మా అమ్మ చేతి గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది.
అన్ని తాళ. అన్ని తాళ.
చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి.
అన్ని తాళ.
ఎప్పుడు మిక్సీలు అట్లా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి.
అన్ని తాళ.
ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.